Hello friends, welcome to Elip Property. Friends, మన గచ్చిబౌలి డిఎల్ఎఫ్ క్యాంపస్ పక్కన ఉన్న ఒక కమర్షియల్ బిల్డింగ్లో మనకు లాంగ్ టర్మ్ లీజ్ బేస్ మీద ఒక కమర్షియల్ స్పేస్ అనేది రెంట్కి అనేది అవైలబుల్ ఉందండి. ఆ రెంట్కి సంబంధించిన ఇన్ఫర్మేషన్, ప్రాపర్టీ డీటెయిల్స్ అనేటివి మీకు ఈ వీడియోలో షేర్ చేస్తున్నాను. ఇది ఎగ్జాక్ట్గా మనకు డిఎల్ఎఫ్ క్యాంపస్ పక్కనే లొకేట్ అయి ఉంటుందండి. అండ్ గ్రౌండ్ లెవెల్ నుంచి మనకు కమర్షియల్ బిల్డింగ్ ఎలివేషన్ అనేది మీకు వీడియోలో కవర్ చేస్తున్నాను. ఇది IT corridor location అండి. మనకు IT corridor సంబంధించిన ఏరియా. దీనికి అప్రోచ్ రోడ్ వచ్చేసి మనకు ఎయిటీ ఫీట్ రోడ్ కనెక్టివిటీ ఉంటుందండి. మనకి ఇందులో seventeen hundred square feet commercial space అనేది లీజ్కి అవైలబుల్ ఉంది. ఇది ట్వంటీ ఫైవ్ పీపుల్ కెపాసిటీ ఉంటుందండి. ఇరవై ఐదు మంది కెపాసిటీ ఉన్న commercial space, seventeen hundred square feet మనకు ఏరియా, టోటల్ స్పేస్ సంబంధించిన ఏరియా. డెడికేటెడ్గా మనకు ప్రైవేట్ స్పేస్ ఉంటుందండి. మనకు ఫేసింగ్ వైజ్గా చూసుకుంటేనేమో సౌత్ ఈస్ట్ ఫేసింగ్ వస్తుంది. ఇందులో మనకు విత్ ఇంటీరియర్ అండ్ ఫర్నిచర్తో కలిపి మనకు లీజ్కి అనేది ఈ ప్రాపర్టీ అనేది అవైలబుల్ ఉంది. అండ్ స్పేస్ వైజ్గా చూస్తే మనకు capacity twenty five people capacity అండి. మనకి ఇంటర్నల్గా ఫర్నిచర్కి సంబంధించిన కండిషన్ మీకు వీడియోలో కవర్ చేస్తున్నాను. డే టైంలో మనకు హండ్రెడ్ పర్సెంట్ ఏరియా అనేది న్యాచురల్ వెంటిలేషన్ లైట్ కవర్ అవుతుందండి. ఎవరైతే IT కారిడార్కి నియర్ బైగా మన కమర్షియల్ స్పేస్ కోసం ఎవరైతే రెంట్ కోసం చూస్తున్నారో వాళ్ళకి ఈ ప్రాపర్టీకి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అనేది హెల్ప్ అవుతుందని చెప్పి షేర్ చేస్తున్నాను. అండ్ మనకి ఈ కమర్షియల్ స్పేస్లో మనకు సెంట్రలైజ్డ్ ఏసీ అనేది ప్రొవైడ్ చేశారండి. ఈవెన్ మనకు day time and night shift planning తోటి ఎవరైతే కమర్షియల్ స్పేస్ కోసం చూస్తున్నారో ట్వంటీ ఫోర్ అవర్స్ మనకి ఈ కమర్షియల్ స్పేస్ని యూజ్ చేసుకోవచ్చు. అండ్ మనకి twenty four hours power backup facility ఉందండి. ఈ కమర్షియల్ స్పేస్కి సంబంధించి మనకు సెల్లార్లో two dedicated car parking space అనేది ప్రొవైడ్ చేశారు. అండ్ మనకు వాటర్ ఫెసిలిటీ కూడా మనకు ట్వంటీ ఫోర్ బై సెవెన్ ఉంటుందండి. ఇది కాన్ఫరెన్స్ రూమ్ మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది. ఇక్కడ నుంచి మనకు అవుట్ సైడ్ ఏదైతే వ్యూ ఉందో అది డిఎల్ఎఫ్ క్యాంపస్ అండి, మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది. అండ్ సరౌండింగ్ లొకాలిటీ మొత్తం మనకు IT కారిడార్కి సంబంధించిన ఆఫీసెస్ లొకేట్ అయి ఉంటాయి. B P O, banking, back end office, I T కారిడార్కి సంబంధించిన కమర్షియల్ స్పేస్కి ఇది బాగా సూటబుల్ లొకేషను. అండ్ మనకి డెడికేటెడ్గా టూ క్యాబిన్స్ ప్రొవైడ్ చేశారు. మనకు లాకర్కి సంబంధించి చిన్న క్యాబిన్స్ లాగా, స్టోరేజ్ స్పేస్ లాగా ఇందులో లాకర్ రూమ్స్ అనేవి ప్రొవైడ్ చేశారండి. ఇది క్యాబిన్కి సంబంధించిన స్పేస్ కవర్ చేస్తున్నాను. క్యాబిన్లో కూడా మనకు స్ప్లిట్ ఏసీ యూనిట్స్ అనేవి ప్రొవైడ్ చేశారండి. ప్రజెంట్ మీకు వీడియోలో ఏదైతే కమర్షియల్ స్పేస్ మీకు వీడియోలో కవర్ చేస్తున్నానో ఆ స్పేసే అండి లీజ్కి అవైలబుల్ ఉంది. మీకు రిఫరెన్స్ కోసం ఏం కవర్ చేయడం లేదు. మనకు స్టోరేజ్ లాకర్ స్పేస్ ఏదైతే ఉందో అది మీకు వీడియోలో కవర్ చేస్తున్నానండి. ఇదంతా ఫర్నిచర్ ఇంక్లూడ్ చేస్తున్నారు.
దీనికి సంబంధించి మనకు రెంట్ అనేది మనకు one point two five lakh per month అనేది రెంటల్ వైజ్గా వీళ్ళు ప్రైస్ అనేది కోట్ చేస్తున్నారండి. ఇది మేనేజర్కి సంబంధించిన cabin, like dedicated cabin, two cabins ఉన్నాయి, ఒక కాన్ఫరెన్స్ రూమ్ ఉంది. అండ్ మనకు సీటింగ్ కెపాసిటీ అనేది ఓపెన్ స్పేస్ మీకు వీడియోలో కవర్ చేస్తున్నాను. ఒక చిన్న మనకు ప్యాంట్రీ రూమ్ లాగా అయితే ఇక్కడ స్పేస్ అనేది ప్రొవైడ్ చేశారండి. ఇన్ కేస్ మనకు డైనింగ్ ఏదైనా మనకు తినడానికైనా తాగడానికైనా స్పేస్ అనేది దాన్ని డెడికేటెడ్గా ప్రొవైడ్ చేశారు. లంచ్ టైంలో మనకు స్పేస్ అనేది యూజ్ చేసుకునే విధంగా. వాష్రూమ్స్ వచ్చేసి మన కామన్ కారిడార్ స్పేస్లో ఉంటాయండి. మనకి డెడికేటెడ్ స్పేస్ ఏదైతే ఉందో మొత్తం total seventeen seventeen hundred square feet డెడికేటెడ్గా కమర్షియల్ స్పేసే ఉంది. చూడండి, మనకు ఆల్మోస్ట్ స్పేస్ వైజ్గా మీకు హండ్రెడ్ పర్సెంట్ ఏరియా కవర్ చేశాను. ఫ్లోర్ ప్లాన్ వైజ్ కూడా మీకు వీడియోలో క్లియర్గా ఇన్ఫర్మేషన్ అయితే షేర్ చేశానండి. ఏమైనా డీటెయిల్స్ మిస్ అయితే మాత్రం డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. And direct owner contact details మీకు డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తున్నానండి. మా ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే ఒక లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. అండ్ రెగ్యులర్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ రెగ్యులర్గా షేర్ చేస్తూ ఉంటాము. అండ్ చూడండి, మనకు క్యాంపస్కి పక్కనే మనకు డిఎల్ఎఫ్ అనేది లొకేట్ అయి ఉందండి. Thank you so much for supporting us.